ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పాటు తర్వాత అసెంబ్లీ స్పీకర్గా ఎన్నిక కాకముందు టీడీపీ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఎక్కడో తాకాయి. దీంతో స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎన్నికకు కూడా జగన్ అసెంబ్లీకి హాజరు కాలేదు. ఆ తర్వాత కూడా అసెంబ్లీకి వచ్చినా ఒకరోజు మాత్రమే ఉండి వెళ్ళిపోతున్నారు. రాలేదన్న అపవాదు ఎందుకని భావిస్తున్నారేమో తెలియదు. కానీ జగన్ ఇలా ఒక్కరోజు వచ్చి హాజరు వేసుకుని వెళ్ళిపోతుంటే అధికార కూటమి కానీ స్పీకర్కి కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పటికే జగన్ని అసెంబ్లీకి రావాలని, ప్రజా సమస్యల మీద చర్చించాలని శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కోరారు. అయినా తనకి ప్రతిపక్ష హోదా నిరాకరిస్తున్నారన్న ప్రభుత్వం స్పీకర్ మీద ఆగ్రహంతో ఆయన అసెంబ్లీకి రావట్లేదు. దీంతో ఈరోజు మరోసారి స్పీకర్ అయ్యన్న పాత్రుడు జగన్కి బంపర్ ఆఫర్ ఇచ్చారు. జగన్ అసెంబ్లీకి రావాలని అయ్యన్న పాత్రుడు పిఠాపురం పర్యటనలో కోరారు. జగన్ ఇప్పుడు సీఎం కాదని ఒక ఎమ్మెల్యే మాత్రమేనని అయ్యన్న పాత్రుడు తెలిపారు. అసెంబ్లీకి వచ్చి జగన్ గెలిపించిన నియోజకవర్గ ప్రజల సమస్యల మీద చర్చించాలని కోరారు. అసెంబ్లీకి రానడం సరికాదు అని ఆయన అన్నారు. జగన్కి తన సలహా ఒక్కటేనని, పదవులు వస్తుంటాయి పోతుంటాయి, ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడాలని సూచించారు. అందుకు తాను అవకాశం కల్పిస్తానని తెలిపారు. తాను అవకాశం ఇవ్వనని ఎందుకు అనుకుంటున్నారని జగన్ని స్పీకర్ నేరుగానే ప్రశ్నించారు. అన్ని పార్టీలకి ఇదే విధంగా ఇచ్చినట్టుగా జగన్కి కూడా మాట్లాడడానికి అవకాశం ఖచ్చితంగా ఇస్తానని స్పీకర్ తెలిపారు. మరోపక్క కూటమి ప్రభుత్వం పెండింగ్ పదవుల నియామకం మీద కసరత్తు చేస్తుంది. టీటీడీతో సహా అన్ని కీలక పదవుల మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చలు చేశారు. ప్రాథమికంగా కొన్ని పదవుల మీద నిర్ణయానికి వచ్చారు. టీటీడీ చైర్మన్ గా మీడియా సంస్థల అధినేత బిఆర్ నాయుడు పేరు ఖరారు చేసినట్టు సమాచారం. అదేవిధంగా ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్తో పాటుగా చీఫ్ విప్, జనసేన, బీజేపీ విప్ల నియామకం మీద తుది నిర్ణయం తీసుకున్నారు. డిప్యూటీ స్పీకర్గా ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా మాజీ మంత్రి కాలు శ్రీనివాసులను ఖరారు చేసినట్టు సమాచారం. స్పీకర్గా ఉత్తరాంధ్రకు చెందిన చింతకాయల అయ్యన్న పాత్రుడు ఉండడంతో డిప్యూటీ స్పీకర్గా రాయలసీమ ప్రాంతానికి చెందిన బీసీ నేత కాలువ శ్రీనివాసుల వైపు చంద్రబాబు మొగ్గు చూపారు. తాజాగా మంత్రివర్గ విస్తరణలో ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి పయ్యావుల కేశవ్, సవిత స్థానం దక్కించుకున్నారు. దీంతో సీనియర్ నేత కాలువ శ్రీనివాసులకి డిప్యూటీ స్పీకర్ ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. చీఫ్ విప్ గా జీవీ, అదేవిధంగా అసెంబ్లీలో కూటమికి నూట అరవై నాలుగు సభ్యుల సంఖ్యాబలం ఉంది. అదేవిధంగా టీడీపీకి నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండడంతో చీఫ్ విప్ పదవి ఆ పార్టీకి దక్కుతుంది. ఈ పదవి తొలి నుంచి సీనియర్ నేత ధూళిపాళ్ల నరేంద్రకి ఇస్తారన్న ప్రచారం ఉంది. అయితే పల్నాడు జిల్లా నుంచి ప్రభుత్వంలో ప్రాతినిధ్యం లేకపోవడంతో ఆ ప్రాంతానికి చెందిన వినుకొండ మాజీ ఎమ్మెల్యే, వినుకొండ ప్రస్తుత ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తీసుకునే అవకాశం కనిపిస్తోంది.